హాయ్ ఫ్రెండ్స్, మనకు అద్భుతమైన గంగా ఏసీ రెసిడెన్సీ అందుబాటులోకి వచ్చింది. కడప కర్నూలు నేషనల్ హైవే NX40లో మైదుకూరు కడప మధ్యలో కాజీపేట హైవేలో అందరికీ అందుబాటుగా గంగా ఏసీ రెసిడెన్సీని ఏర్పాటు చేశారు. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనానికి, అలాగే బెంగళూరుకు కుటుంబ సమేతంగా వెళ్ళే ప్రయాణికులు, సుదూర ప్రాంతాల నుండి వెళ్తూ ప్రయాణం చేసి కొద్దిగా రిలాక్స్ అవ్వడానికి మన గంగా ఏసీ రెసిడెన్సీ అందుబాటులో ఉంది. గంగా ఏసీ రెసిడెన్సీ నందు సెక్యూరిటీతో కూడిన పార్కింగ్, అలాగే మంచిగా టిఫిన్ సెంటర్ అందుబాటులో ఉంటుంది. 24 అవర్స్ వాటర్, పవర్ మరియు సర్వీస్ బాయ్ అందుబాటులో ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, వివరాల కోసం 7989688284, 6304735118 మొబైల్లో సంప్రదించండి. GANGA AC RESIDENCY, Kazipet, national highway NX40. Bye friends, seat belt పెట్టుకోవడం మర్చిపోవద్దు. Safe driving, happy journey.